హలో అండి, ఈ పండుని ఇప్పటికైనా గుర్తుపట్టారా? అదే అండి మారేడు ఫలం. శివుడి ప్రతిరూపంగా కొలుస్తూ ఉంటారు. మారేడు చెట్టు నుంచి మనకైతే లభించింది. ఈ పండు దొరికినప్పుడు ఇలా పూజలో పెట్టుకోవడమో లేదంటే ఇలా పగలగొట్టినప్పుడు ఇందులో ఒక తేనె లాంటి గుజ్జు అనేది కనిపిస్తుంది. ఇది కొంచెం పుల్లగా వగరుగా ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు అయితే దూరం అవుతాయి. ఇలా ఒట్టిదైనా తినొచ్చు, లేదంటే మనం జ్యూస్గా కూడా తాగొచ్చు. దీంట్లో కొన్ని నీళ్ళు కూడా కలుపుకొని మనం అది రసమంతా తీస్తే ఇందులో నుంచి కొన్ని విత్తనాలు అయితే వస్తాయి. ఇవన్నీ కూడా వడగట్టుకొని మీకు తీపికి తగ్గట్టుగా కొన్ని నీళ్ళు బెల్లం కలుపుకొని తాగితే ఎంతో రుచిగా ఉంటుంది. ఇది తాగడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది, అలాగే షుగర్ కూడా కంట్రోల్లో అవుతుంది. ఇంకా మనకి సంతానం లేని వారికి మంచి సంతానం కూడా కలుగుతుందంటండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకు ఈ పండు దొరికినప్పుడు ఈ విధంగా జ్యూస్గానో గుజ్జుగానో తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.